trump ఒక బిజినెస్ మ్యాన్ అండి. ఆయనకి పది రూపాయలు ఎక్కడి నుంచి వస్తుందో చూస్తాడు ఆయన, అంతే. Because ఆయన బేసిక్ బిజినెస్, ఆయన బ్లడ్లో ఉన్నది business. Trump as ఆగ్ని real estate మనిషి ఆయన. దాని తర్వాత ప్రెసిడెంట్ అయ్యారు, మళ్ళీ ఇంకో ఓడిపోయారు, నెక్స్ట్ టైం మళ్ళీ ప్రెసిడెంట్గా గెలిచారు. trump ఏం మాట్లాడినా మీరు చూడండి, ఆయన బిజినెస్ పాయింట్ నుంచి మాట్లాడతారు. నేను నాకు ఎంత ఇస్తావు, నేను నీకు ఇంత ఇస్తాను, టారిఫ్ ఇంత పెడితే నేను ఇంత పెడతాను.
హ్మ్.
ఆయన ఒక క్యాంపెయిన్ మీద గెలిచారు, ఏంటి? మేక్ అమెరికా గ్రేట్ అగైన్.
అవును.
అంటే అమెరికాకి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొస్తాం, చైనాకి పోయిన మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, మెక్సికోకి వెళ్ళినా కానీ, కెనడాకి వెళ్ళిన మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం రిటర్న్ తీసుకొచ్చేస్తామని ఒక క్యాంపెయిన్. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, అమెరికాలో నేను ఎప్పుడు చెప్తుంటాను, economic country efficiency economic efficiency define చేయాలంటే, ప్లంబర్ మీ ట్యాప్ ఫిక్స్ చేయడానికి వచ్చినప్పుడు ట్యాప్ విలువ ఐదు వందల రూపాయలు ఉంటే ప్లంబర్ ఐ వెయ్యి రూపాయలు తీసుకుంటే that economy is gone. మన దగ్గర కూడా అది ఆ స్టేట్కి వస్తుంది, కానీ ఇవి అర్బన్ క్లాప్ అర్బన్ కంపెనీ ఉన్నదాకా మనకు అంత రేట్ రావట్లేదు. కానీ మన దగ్గర చిన్న మన వాళ్ళు చాలా స్మార్ట్, ఇండియాలో జుగాడ్ అంటారు మనం. ఆ ప్లంబర్ వచ్చినప్పుడు ఇంకా రెండు చిన్న చిన్న పనులు అంతా చేయించుకుంటాం మనం.
<chuckles>
Okay, so overall cost comes down. కానీ అమెరికాలో ప్రాబ్లం ఏంటంటే ఐదు వందల రూపాయల ట్యాప్కి రెండు వేల రూపాయలు తీసుకుంటున్నాం ఫిట్ చేయడానికి. So economy is out of control. ఇదే ఐఫోన్ ఇప్పుడు ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన చైనాలో చేస్తే, చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన యూఎస్లో చేస్తే మినిమం ముప్పై నుంచి నలభై శాతం రేట్ పర్సంటేజ్ రేట్ ఎక్కువ అవుతుంది.